Lok Sabha టికెట్ల ఆశావాహులను గుర్తించే పనిలో పడింది తెలంగాణ కాంగ్రెస్ పార్టీ. టికెట్ ఆశావాహుల పేర్లను డీసీసీ అధ్యక్షులు గుర్తించి పీసీసీకి పంపించనున్నారు. సాయంత్రంలోపు డీసీసీ అధ్యక్షుల నుంచి లిస్టును పీసీసీ సేకరించనుంది. రేపు గాంధీ భవన్లో కాంగ్రెస్ ప్రదేశ్ ఎన్నికల కమిటీ సమావేశం కానుంది. టికెట్ ఆశిస్తున్న నాయకుల పేర్లను పీఈసీ పరిశీలించి అర్హులైన నేతలను ఎంపిక చేయనుంది. ఆ పేర్లను కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీకి సిఫార్సు చేయనున్నారు. ఫిబ్రవరి 5, 6 తేదీల్లో కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశమై పీఈసీ పంపిన జాబితాపై చర్చించనున్నారు. చివరగా అర్హులైన గెలుపు గుర్రాల పేర్లను ప్రకటించనున్నారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రతాప్ సిద్ధంగా ఉన్నారు. Pratap.
Balaram, Congress party parliament ఎన్నికలపైన ఫోకస్ పెట్టిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికల్లో ఈసారి అత్యధిక స్థానాలు గెలుపొందాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి కసరత్తు చేస్తున్న పరిస్థితి. అయితే ఈసారి అభ్యర్థులు ఎవరు అనే దానిపైన కూడా దానిపైన ఫోకస్ పెట్టింది. ముఖ్యంగా ఎవరెవరైతే టికెట్లు ఆశిస్తున్నారో వారి నుంచి ప్రైమరీగా అంటే సాంప్రదాయబద్ధంగా వాళ్ళ నుంచి ఆహ్వానాలు తీసుకోవాలని చెప్పేసి నిర్ణయించింది. గతంలో అసెంబ్లీ మనం కూడా చూడొచ్చు, ఎవరైతే ఆశ వాళ్ళు ఉంటారో వారందరిని గురించి కూడా అభ్యర్థుల వారి నుంచి కూడా ఆశ వాళ్ళ నుంచి అందరిని కూడా ఆహ్వానాలు తీసుకున్న పరిస్థితి. ఇప్పుడు కూడా సేమ్ యాజ్ it is గా పార్లమెంటు లో కూడా పోటీ చేయాలనుకున్న ఎవరైతే ఉన్నారో వారి నుంచి కూడా అందరి నుంచి కూడా డీసీసీ అధ్యక్షుల నుంచి కూడా మొదటగా వాళ్ళ నుంచి అభిప్రాయ సేకరణ కూడా తీసుకోవాలని చూస్తుంది. అయితే ఇప్పటికే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి కొంతమంది ఫోకస్ చేసిన పరిస్థితి, ఆయా నియోజకవర్గాల్లో కూడా కసరత్తు చేస్తూ విస్తృతంగా పర్యటన చేస్తున్నారు. కాబట్టి ఎవరెవరైతే బాగుంటుంది, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ లో గెలుపు గుర్రాలు ఎట్లా ఉంటుందనే దానిపైన కూడా ఫోకస్ పెట్టిన పరిస్థితి. అయితే దానికి సంబంధించి కూడా డీసీసీ అధ్యక్షుల నుంచి కూడా అన్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల నుంచి కూడా అభిప్రాయ సేకరణ చేస్తున్నారు. ఈ రోజు సాయంత్రంలోగా అభిప్రాయాలన్నింటినీ కూడా పీసీసీకి పంపించాలని ఇప్పటికే గాంధీ భవన్ వర్గాలు సూచించిన నేపథ్యంలో ఈరోజు సాయంత్రానికి డీసీసీ అధ్యక్షులంతా కూడా ఆయా నియోజకవర్గాలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 17 పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి ఆశావాహుల పేర్లను పీసీసీకి పంపించనున్నారు. ఈ రోజు డీసీసీ అధ్యక్షులు పంపించే పేర్లపైన రేపు ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ భేటీ కాబోతుంది. ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ వాస్తవానికి వారం రోజుల క్రితం భేటీ కావాల్సి ఉంటే అనివార్య కారణాల వల్ల దాన్ని వాయిదా వేశారు. పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి అబ్జర్వర్ హరీష్ చౌదరి కూడా రేపు రాబోతున్నారు. హరీష్ చౌదరి సమక్షంలోనే ఈ సమావేశం కూడా జరగబోతుంది. ఈ పార్లమెంట్ అభ్యర్థులకు సంబంధించి ఎవరెవరైతే బాగుంటుంది అనే అంశానికి సంబంధించి రేపు గాంధీ భవన్ లో డిస్కషన్ చేయబోతున్నారు. ప్రదేశ్ ఎలక్షన్ కమిటీలో డిస్కషన్ చేసిన తర్వాత జాబితానంతా కూడా కేంద్ర ఎన్నికల కమిటీకి పంపించే ప్రాసెస్ ఉంటుంది. అంతా కూడా కాంగ్రెస్ లో ఒక అంటే ఇది ఒక ప్రాసెస్ గా మనం చూడాల్సి ఉంటుంది. అయితే ఈ కేంద్ర ఎన్నికల కమిటీకి పంపించిన తర్వాత కేంద్ర ఎన్నికల కమిటీలో ఫిబ్రవరి 5, 6న కూడా వీటినన్నింటిని కూడా డిస్కషన్ చేయాలని చూస్తున్నారు. డిస్కషన్ చేసిన తర్వాత ఎవరైతే ఆశావాహులు నిజంగా బలంగా ఢీకొనే అవకాశం ఉంటుందో వారి అభ్యర్థులను కూడా టిక్ పెట్టే అవకాశం ఉంటుంది. మొత్తం కూడా ఈ ప్రాసెస్ అంతా కూడా ఫిబ్రవరి మిడిల్ ఆఫ్ the part వరకు కూడా దీన్ని పూర్తి చేయాలని చూస్తున్నారు. ఎందుకంటే ఫిబ్రవరి ఎండింగ్ లోనే ఎన్నికల షెడ్యూల్ రాబోతుంది. షెడ్యూల్ కంటే ముందే దీన్ని ఒక పూర్తి ప్రాసెస్ ను కూడా చేయాలనే ఒక ఆలోచన చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇప్పటికీ ఇక్కడ తెలంగాణలో అధికారంలో ఉంది కాబట్టి మెజార్టీ సీట్లనంతా కూడా 17 నియోజకవర్గాలకు గాను దాదాపు 14 నియోజకవర్గాలకు గెలుపొందాలని చెప్పేసి ఇప్పటికే టార్గెట్ పెట్టుకున్న పరిస్థితి. అయితే మరోవైపు దీనికి సంబంధించి కూడా ఒకవైపు ఈ అభ్యర్థుల ఎంపిక ప్రాసెస్ లో ఉండగానే మరోవైపు పిసిసి చీఫ్ గానే ఉన్న సీఎం రేవంత్ రెడ్డి కూడా అన్ని నియోజకవర్గాల్లో కూడా పర్యటన చేయాలని చూస్తున్నారు. ఫిబ్రవరి 2 నుంచి కూడా పార్లమెంట్ ఎన్నికల క్యాంపెయినింగ్ కూడా స్టార్ట్ చేయబోతున్నట్టుగా కూడా ఇప్పటికే ఎల్బీ స్టేడియంలో అంటే బూత్ లెవెల్ కన్వీనర్లతో కూడా సమావేశం సందర్భంగా కూడా స్పష్టం చేసిన పరిస్థితి. ఇంద్రవెల్లి సభ ద్వారా కూడా క్యాంపెయినింగ్ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఇది ప్రాసెస్ ను క్యాంపెయినింగ్ స్టార్ట్ చేసే కంటే ముందే అభ్యర్థులకు సంబంధించిన అంశాన్ని ఒక కొలిక్కి తీసుకురావాలని చూస్తున్నారు. చాలా చోట్ల కూడా ఆశావాహులంతా కూడా పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకున్నారు కాబట్టి ఈసారి అంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అంటే వేవ్స్ కూడా కాంగ్రెస్ అనుకూలంగా ఉన్నాయి కాబట్టి పోటీ చేసే అభ్యర్థులంతా కూడా చాలా మంది టికెట్ రేస్ లో ఉంటున్నారు. కొంతమంది అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ దక్కని వాళ్ళంతా కూడా పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటున్నారు. కొంతమంది అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన వాళ్ళు కూడా పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయాలని ఒక ఆలోచనలు ఉన్నారు. ఎవరెవరైతే ఆలోచనలు ఉన్నారో, ఎవరెవరు పోటీ చేయాలనుకుంటున్నారో ఆ జాబితా అంతా కూడా ఈ రోజు సాయంత్రంలోగా వడపోసి డిసిసి అధ్యక్షులు అంటే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులంతా కూడా పిసిసి చీఫ్ కి ఈ రోజు సాయంత్రంలోగా పంపించనున్నారు. ఈ పంపించిన అభ్యర్థులంతా కూడా రేపు ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ హరీష్ చౌదరి అంటే తెలంగాణకు సంబంధించిన అభ్యర్థుల ఎంపిక విషయంలో ఆయనే అబ్జర్వర్ గా ఉన్నారు. హరీష్ చౌదరి ఆధ్వర్యంలో రేపు ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ భేటీ కాబోతుంది. Balaram.
Right, thank you Pratap.